ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో ముఖ్యమంత్రి chandrababu నేతృత్వంలో crda నలభై మూడో సమావేశం జరిగినట్లు పురపాలక సంఘ మంత్రి పురపాలక శాఖ మంత్రి నారాయణ తెలిపారు. amaravatiని అడ్డుకోవడానికి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ప్రయత్నాల్ని హైకోర్టులో తాము సక్సెస్ఫుల్గా ఎదుర్కోగలిగామని మంత్రి నారాయణ చెప్తున్నారు. amaravati విషయంలో మీకు ఉన్నటువంటి అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. amaravati ఒక గొప్ప రాజధానిగా, హైటెక్ సిటీగా ఎదిగే అవకాశం ఉంది. ఎంతోమంది అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు జగన్ లాంటి వాళ్ళని టీడీపీ ఆరోపిస్తుంది. సో amaravati ఇంకొక హైటెక్ సిటీ అవడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది అనుకుంటున్నాను మీరు? పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు. amaravati మొత్తం కూడా హైటెక్ సిటీ లెవెల్లో వెళ్ళాలని చాలామంది కోరుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ యువత కోరుకుంటున్నారు ముఖ్యంగా. ఎన్ని సంవత్సరాలు కోరు జరిగేటువంటి అవకాశం ఉంది కామెంట్ చేయండి. ఈ సమావేశంలో ట్రంక్ రోడ్లు, లేఅవుట్లు, ఐకానిక్ బిల్డింగ్ పనులకు సంబంధించి ఇరవై నాలుగు వేల కోట్ల ఆమోదం లభించిందని మంత్రి తెలిపారు. అసెంబ్లీని నూట మూడు ఎకరాల్లో నిర్మించనున్నామని, పదకొండు లక్షల చదరపు అడుగుల్లో కన్స్ట్రక్షన్ జరుగుతుందని ఆయన తెలిపారు. అసెంబ్లీ సమావేశాలు లేనప్పుడు ప్రజలకు ప్రవేశం కల్పించి టవర్ పైనుంచి సిటీ మొత్తం చూసేలా రూపొందిస్తున్నట్టు కూడా మంత్రి నారాయణ తెలిపారు. ఏపీ హైకోర్టుని ఇరవై లక్షల చదరపు అడుగుల్లో నలభై మూడు ఎకరాల్లో నిర్మించనున్నట్టు మంత్రి నారాయణ తెలిపారు. దీని ఎత్తు యాభై ఐదు మీటర్లుగా ఉంటుందని, నిర్మాణానికి ఒక వెయ్యి కోట్లు ఖర్చు అవుతుందని తెలిపించారు. నిర్మించే ఐదు టవర్లలో టీజేడీ టవర్ బేస్మెంట్, గ్రౌండ్ నలభై ఏడు టవర్స్తో పాటు టెర్రస్ కూడా ఉంటుందని తెలిపారు. వీటిని దాదాపు పదిహేడు ఒక లక్ష డెబ్బై వేల చదరపు అడుగులు నిర్మాణం చేపడుతున్నట్టు తెలిపారు. అన్ని టవర్లు కలిపి నలభై అరవై ఎనిమిది చదరపు అడుగుల్లో అరవై ఎనిమిది లక్షల చదరపు అడుగుల నిర్మాణం ఉంటాయని తెలిపారు. ఈ టవర్లకు అయ్యే ఖర్చు నాలుగు వేల కోట్లుగా ఉంటుందన్నారు. డిసెంబర్ నెలాఖరికి దాదాపు అన్ని టెండర్లు ఖరారవుతాయని, వచ్చే ఏడాది జనవరి నుంచి రాజధాని నిర్మాణాలు పూర్తి స్థాయిలో ప్రారంభిస్తామని మంత్రి నారాయణ చెప్పుకొచ్చారు. ట్రంక్ రోడ్లు మూడు వందల అరవై ఒక్క కిలోమీటర్లు ఉండగా రీసెంట్గా జరిగిన సమావేశంలో నూట యాభై ఒక్క కిలోమీటర్లు అథారిటీ పర్మిషన్ ఇచ్చిందన్నారు. మొత్తం ఇరవై నాలుగు వేల కోట్లు అథారిటీ అప్రూవ్ ఇచ్చిందని నేరుగా వెల్లడించారు. వైసీపీ నేతలు పొంతనలేని విమర్శలు చేస్తున్నారని మంత్రి నారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ పార్టీ నేతలకు బురద జల్లడం తప్ప ఏమీ తెలియదని ఎద్దేవా చేశారు. ఈ రేట్లు crda ఫైనలైజ్ చేయలేదని, గ్రూప్ ఆఫ్ సీఈఓలు కూర్చుని ఫైనల్ చేస్తారని చెప్పారు. టెండర్ల ప్రాసెస్ మరో మూడు రోజులు ప్రారంభమవుతాయని మంత్రి వెల్లడించారు. ఈ లెవెన్, ఈ థర్టీన్, ఈ ఫిఫ్టీన్ రోడ్ల క్షేత్రస్థాయిలో తానే స్వయంగా పరిశీలించినట్లు మంత్రి తెలిపారు. మరోపక్క ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డికి దాదాపు ఒకేసారి ఎనిమిది మంది టీడీపీలోకి వెళ్తూ జగన్కి బాబు గిఫ్ట్ అంటూ ఒక న్యూస్ వచ్చింది. వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డికి సొంత జిల్లాలోనే బిగ్ షాక్ తగిలింది. పార్టీకి గుర్తైనటువంటి ఫ్యాన్ రెక్కలు ఊడిపోతున్నాయని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. నాలుగున్నర సంవత్సరాల తర్వాత జరిగే సాధారణ ఎన్నికల్లో మళ్లీ వైసీపీ అధికారంలోకి వస్తున్న నమ్మకం లేక కొందరు పార్టీ నేతల మీద ఉన్న తీవ్ర అసంతృప్తితో మరికొందరు కడప కార్పొరేటర్లు వైసీపీకి బై బై చెప్పేందుకు సైకిల్ ఎక్కుతున్నారు. అందులో భాగంగా amaravatiలో టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యుడు, జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి, కడప ఎమ్మెల్యే మాధాని ఆధ్వర్యంలో ఎనిమిది మంది కార్పొరేటర్లు cm chandrababu naiduని కలిసి టీడీపీ తీర్థం పుచ్చుకుని కడప కార్పొరేషన్ ఈక్వేషన్లు మార్చేశారు. వైసీపీ అధ్యక్షుడు జగన్ సొంత జిల్లా కడపలో ఆయనకు పెద్ద షాక్ తగిలింది. కడప అసెంబ్లీ నియోజకవర్గంలో పరాజయం పాలైన వైసీపీకి తాజాగా కార్పొరేషన్లో కార్పొరేటర్లు జలక్కిచ్చారు. టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యుడు, జిల్లా పార్టీ అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి, కడప ఎమ్మెల్యే మాధాని దంపతులు ఆధ్వర్యంలో ఎనిమిది మంది కార్పొరేటర్లు ముఖ్యమంత్రి chandrababu naidu సమక్షంలో టీడీపీ గూటికి చేరారు.